వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. గురు బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శరదా శరదాంభోజ వదనా వదనాంబుజే సర్వదా సర్వదాస్మాకం సన్నిధిః సన్నిధిం క్రియాత్. ఓం గం గణపతయే నమః. సద్గురవే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవై ఐదవ అధ్యాయం ప్రారంభం. ఇరవై నాలుగవ అధ్యాయం పరంగా మనం ఏమిటి అంటే, మనం తినబోయేటువంటి ఆహారం ముందస్తుగా ఆ యొక్క సద్గురునికి అర్పితం చేసి తినాలి. అలాగే మనకి పక్కన ఎవరైనా ఉంటే వారందరికీ కూడా పెట్టి భుజించాలి అనేటువంటి నీతిని, ఎవరూ లేకపోతే భగవదర్పితం గావించి తీసుకోవాలి అనేటువంటి అంశం మనం చెప్పుకున్నాం. అంతేకాక బాబా యొక్క చాతుర్యం, హాస్యం అక్కడ మసీదులో నిజంగా అవన్నీ చదువుతూ ఉంటే భలే సంతోషంగా ఉంది కదా అమ్మ. ఆ రోజుల్లో మరి మనం కూడా ఉండే ఉన్నామేమో కదా. లేకపోతే మరి శ్రీ సాయి ఆధ్యాత్మిక గ్రంథపారాయణ గ్రూప్ పరంగా ఆరు సంవత్సరాలుగా కలిసికట్టుగా ఎన్ని వందల మంది పయనం ఎలా చేయగలుగుతున్నాం కదూ. అట్లా కూడా మనం ఆలోచించుకోవాలి. రుణానుబంధ రూపేణ అని. ఎంతో గట్టి రుణానుబంధం లేనిదే ఇంతటి సాంగత్యం అయితే ఏర్పడదు కదా అమ్మ. అది అయితే చక్కగా మధ్యాహ్నం పూట మావసీబాయి మరియు ఆవిడ గొర్రెల కాపరి ఈ అన్నా చించునీకరు వీళ్ళిద్దరూ కూడా సాయినాథుల వారికి అలా సేవ చేసే సమయాన వారి యొక్క హాస్యనైజం, వారి తగవుని ఏ రీతిగా చమత్కరంగా చమత్కరించారు అని మనం చెప్పుకున్నాం. నేటి అధ్యాయపరంగా దాము అన్నా కాసార్, మామిడి పండ్ల లీల మొదలైనటువంటి అంశాలను గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
భగవదవతారమును పరబ్రహ్మ స్వరూపుడును మహాయోగేశ్వరుడును కరుణాసాగరుండును అగు శ్రీ సాయినాథునికి సాష్టాంగ నమస్కారములు నర్చి ఈ అధ్యాయమును ప్రారంభించెదము. యోగి చూడామణియగు శ్రీ సాయినాథ మహారాజునకు జయమగుగాక. సమస్త శుభములకు నిలయం మన ఆత్మారాముడు మన భక్తుల పాలిటి ఆశ్రయదాత అగు సాయికి జయమగుగాక. జీవితాశయమును పరమావధిని గాంచిన బాబాకు ప్రణామములు. సాయిబాబా ఎల్లప్పుడూ కరుణాపూర్ణులు. మనకు కావలసినది వారి ఎందు మనఃపూర్వకమైన భక్తి, భక్తునకు స్థిరమైన నమ్మకం, పూర్ణ భక్తి ఉన్నప్పుడు వాని కోరికలన్నీ శీఘ్రముగా నెరవేరును. హేమాడ్ పంతు మనస్సునందు బాబా జీవిత లీలలను వ్రాయు కోరిక జనించగనే బాబా వెంటనే అతనిచే వ్రాయించెను. సంగ్రహముగా సంగతులను వ్రాసి కొనమని బాబా ఆజ్ఞ ఇచ్చిన వెంటనే హేమాడ్ పంతుకు ప్రేరణ కలిగి గ్రంథరచనకు కావలసిన బుద్ధి, శక్తి, ధైర్యము కలిగి దానిని ముగించెను. దానిని వ్రాయు యోగ్యత మొదట అతనికి లేకుండెను. కానీ బాబా దయాపూరితమగు ఆశీర్వచనములచే అతడు దానిని పూర్తి చేయగలిగెను. ఈ విధముగా సచ్చరిత్ర సిద్ధమైనది. అది ఒక చంద్రకాంతమణి వంటిది. దాని నుండి సాయి లీలలను అమృతము స్రవించును. దానిని చదువరులు పూ మనసారా త్రాగవచ్చును. భక్తునకు సాయి యందు పరిపూర్ణమైన హృదయపూర్వకమగు భక్తి కలిగినప్పుడు దుఃఖముల నుండి, అపాయముల నుండి బాబా కాపాడి రక్షించుచుండెను. వాని యోగక్షేమములు బాబా చూచుచుండెను. అహ్మద్నగర్ నివాసియగు దామోదర్ సావల్ రామ్ రాసనే కాసార్ ఊరఫ్ దాము అన్న కథ పైన పేర్కొనిన వాక్యమునకు ఉదాహరణముగా దిగువ ఇయ్యబడినది. దాము అన్న ఆరవ అధ్యాయములో శ్రీరామనవమి ఉత్సవ సందర్భమున ఇతని గూర్చి చెప్పితిమి. చదువరులు దానిని జ్ఞప్తి ఎందుంచుకునియే ఉందురు. ఏం చెప్పుకున్నాం దాము అన్న గురించి? ఉరుసు ఉత్సవం కూడా చేద్దాము అని చెప్పి తలపెట్టారు కదా. శ్రీరామనవమి ఉత్సవాన్ని ఉరుసు ఉత్సవంగా చేశారు కదా. సరే, అప్పుడు శ్రీరామనవమి ఉత్సవం ఉరుసు ఉత్సవంగా మారిన వైనం. తర్వాత చందనోత్సవం గురించి వగైరా అంశాలు చెప్పుకున్నాం కదా అమ్మ. ఆ సందర్భంలో దాము గారి అంశం కూడా బహుశా వచ్చి ఉంటుంది. పద్దెనిమిది వందల తొంభై ఏడవ సంవత్సరమున శ్రీరామనవమి నాడు ఉరుసు ఉత్సవం ప్రారంభించినప్పుడు షిరిడీకి పోయెను. అప్పటి నుండి ఇప్పటి వరకు అలంకరించిన పతాకం ఒకటి కానుకగా ఇచ్చుచున్నాడు. అదియునుగాక ఉత్సవమునకు వచ్చు బీదలకు అన్నదానం చేయుచున్నాడు.
అతని జట్టి వ్యాపారములు. ఒకటి ప్రత్తి. బొంబాయి స్నేహితుడొకడు దాము అన్నాకు ప్రత్తిలో జట్టి వ్యాపారం చేసి భాగస్వామిగా సుమారు రెండు లక్షల రూపాయలు లాభం సంపాదించవలనని వ్రాసెను. వ్యాపారం లాభకరమైనదనియు ఎంత మాత్రము ప్రమాదకరం కాదనియు కనుక అవకాశమును పోగొట్టుకొనవలదనియు అతను వ్రాసెను. దాము అన్న ఆ బేరమును చేయుటయా మానుటయా అని ఆందోళనలో పడెను. జట్టి వ్యాపారమును చేయుటకు వెంటనే నిశ్చయించుకొనలేకుండెను. దాని గూర్చి బాగా ఆలోచించి తాను బాబా భక్తుడగుటచే శ్యామాకొక జాబు సవివరముగా వ్రాసి బాబానడిగి వారి సలహాను తెలుసుకొనమనెను. ఆ మరుసటి దినము ఆ ఉత్తరం శ్యామాకు ముట్టెను. శ్యామ దాన్ని తీసుకుని మసీదుకు పోయెను. బాబా ముందర పెట్టెను. బాబా ఆ కాగితం ఏమని అడిగెను. సమాచారం ఏమనెను. శ్యామ అహ్మద్ నగర్ నుండి దాము అన్నా ఏదో కనుగొనుటకు వ్రాసినాడనెను. బాబా ఇట్లనెను, ఏమి వ్రాయుచున్నాడు, ఏమి ఎత్తువేయుచున్నాడు? భగవంతుడిచ్చిన దానితో సంతుష్టి చెందక ఆకాశమునకెగుర ప్రయత్నించుచున్నట్లున్నదే. వాని ఉత్తరం చదువుము. బాబా చెప్పినదే ఆ ఉత్తరంలో గల సమాచారమని శ్యామ, దేవా, నీవిక్కడనే ప్రశాంతముగా కూర్చుని భక్తులను ఆందోళన పాలు చేసెదవు. వారు వ్యాకులురు అగుటతో వారిని ఇక్కడికి ఈడ్చుకొని వచ్చెదవు. కొందరిని ప్రత్యక్షముగాను కొందరిని లేఖల రూపముగాను తెచ్చెదవు. ఉత్తరంలోని సంగతులు తెలిసి నన్నేల చదవమని బలవంత పెట్టుచున్నావు అనెను. బాబా, ఓ శ్యామ, దయచేసి చదువుము. నా నోటికి వచ్చినది నేను మాట్లాడెదను. నన్ను విశ్వసించువారు ఎవ్వరు అనెను. సాయిరాం. అప్పుడు శ్యామ ఉత్తరమును చదివెను. బాబా జాగ్రత్తగా విని కనికరముతో ఇట్లనెను, సేఠుకు పిచ్చి ఎత్తింది. అతని గృహమందు ఏ లోటు లేదని వ్రాయుము. తనకున్న సగము రొట్టెతో సంతుష్టి చెందుమని వ్రాయుము. లక్షలార్జించుటకు ఆయాసపడవద్దని చెప్పుము. శ్యామ జవాబు పంపెను. దాని కొరకు ఆతురతతో దాము అన్నా కనిపెట్టుకుని ఉండెను. జాబు తదు జాబు చదువుకుని అతడు తన ఆశ అంతయు అడియాస అయినదనుకొనెను. కాని స్వయముగా వచ్చి మాట్లాడుటకు ఉత్తరము వ్రాయుటకు భేదము కలదని శ్యామ వ్రాయుటచే తానే స్వయముగా షిరిడీ వెళ్ళి బాబాతో స్వయముగా మాట్లాడవలనని అనుకొనెను. అందుచే షిరిడీకి వెళ్ళెను. బాబాకు నమస్కరించెను. బాబా పాదములు ఒత్తుచూ కూర్చొండెను. అతనికి బాబాను బహిరంగముగా జట్టి వ్యాపారం గూర్చి అడుగుటకు ధైర్యం చాలకుండెను. బాబా సహాయపడినచో వ్యాపారంలో కొంత లాభం కూడా బాబాకి ఇచ్చినచో బావుండును అనుకొనెను. ఇట్లు రహస్యముగా దాము అన్నా తన మనస్సును అనుకొనెను.
బాబాకు తెలియనిది ఏమీ లేదు. అరచేతనున్న ఉసిరికాయ వలె భూత భవిష్యత్ వర్తమానములు కూడా బాబా తెలిసినవారు. బిడ్డకు తీపి వస్తువులు కావలేను, కానీ తల్లి చేదు మాత్రలనే ఇచ్చును. తీపి వస్తువులు ఆరోగ్యమును చేర్చును, చేదు మాత్రల ఆరోగ్యమును వృద్ధి చేయును. తల్లి తన బిడ్డ యొక్క మేలును కాంక్షించి బుజ్జగించి చేదు మాత్రలే ఇచ్చును. బాబా దయగల తల్లి వంటి వారు. తన భక్తుల భవిష్యత్ వర్తమానముల లాభముల గూర్చి బాగా తెలిసినవారు. దాము అన్న మనస్సును కనిపెట్టి బాబా ఇట్లనెను, ప్రపంచ విషయములలో తగులుకొనుటకు నాకు ఇష్టము లేదు. బాబా యొక్క అసమ్మతి గ్రహించి దాము అన్న ఆ పనిని మానుకొనెను. ఆయనకు అంతటి నమ్మకం ఉంది ఆ సద్గురువుపై. చూసారా, ఆయన ఎప్పుడైతే ప్రపంచ విషయాలలో తగులుకొనుట నాకు ఇష్టం లేదు అన్నారో ఇహ ఆ దాము గారికి అర్థమైపోయింది సద్గురువుకి మాత్రం ఆ యొక్క వ్యాపారం అవి ఇష్టం లేదు అని చెప్పి కదా. తదుపరి అంశం ధాన్యముల బేరం. పిమ్మట దాము అన్న ధాన్యం వ్యాపారం చేయ తలపెట్టెను. ఈ ఆలోచన కూడా బాబా గ్రహించి, నీవు ఐదు సేర్ల చొప్పున కొని ఏడు సేర్ల చొప్పున అమ్మవలసి వచ్చును, కనుక నీ వ్యాపారమును కూడా మానుకొనుము అని. ఐదు సేర్ల చొప్పున కొని ఏడు సేర్ల చొప్పున అమ్మవలసి అంటే ధరలు పడిపోతాయన్నమాట. అంతేగా అమ్మా? అది కొన్నాళ్ల వరకు ధాన్యం ధర హెచ్చుగానే ఉండెను. కానీ ఒక మాసం రెండు మాసములు వర్షములు విశేషంగా కురిసెను. ధరలు హఠాత్తుగా పడిపోయెను. ధాన్యములు నిల్వ చేసిన వారెల్లా నష్టపడిరి. ఈ దురదృష్టము నుండి దాము అన్న కాపాడబడెను. ప్రతి జట్టి వ్యాపారం కూడా కూలిపోయెను. ఆ దళారి ఇంకొక వర్తకుని సహాయముతో వ్యాపారం చేసెను. మదుపు పెట్టిన వారికి గొప్ప నష్టం వచ్చెను. బాబా తనను రెండు సార్లు గొప్ప నష్టముల నుండి తప్పించెనని దాము అన్నాకు బాబా ఎందుగల నమ్మకం హెచ్చెను. బాబా మహాసమాధి చెందు వరకు వారికి నిజమైన భక్తుడుగా ఉండెను. వారి మహాసమాధి పిమ్మట కూడా ఇప్పటి వరకు భక్తితో ఉన్నాడు. తదుపరి అంశం ఆమ్రలీల, మామిడి పండ్ల చమత్కారం. ఒకనాడు మూడు వందల మామిడి పండ్ల పార్సిల్ వచ్చెను. రాళేను మామల్తదారు గోవా నుంచి శ్యామా పేరున ఆ పండ్లను బాబాకు పంపెను. అది శ్యామ స్వాధీనంలో పెట్టిరు. ఆ పార్సిల్ని శ్యామ గారి స్వాధీనంలో పెట్టారుట. అందులోంచి నాలుగు పండ్లు మాత్రమే బాబా కొలంబలో పెట్టెను, అంటే కుండలో. బాబా, ఈ నాలుగు దామా అన్నాకు, అవి అక్కడనే ఉండవలెను అనెను.
దాము అన్నాకు ఇద్దరు భార్యలు కలరు. కానీ అతనికి సంతానం లేకుండెను. అనేక జ్యోతిష్కులను సంప్రదించెను. అతడు కూడా జ్యోతిషమును కొంతవరకు చదివెను. తన జాతకంలో దుష్టగ్రహ ప్రభావం ఉండుటచే అతనికి సంతానం కలుగు అవకాశం లేదు అనుకొనెను. కానీ అతనికి బాబా యందు మిక్కిలి నమ్మకం కలదు. మామిడి పండ్లు అందిన రెండు గంటలకు అతను షిరిడీ చేరి బాబాకు నమస్కరించుటకు పోగా బాబా ఇట్లనెను, అందరూ మామిడి పండ్ల వైపు చూచుచున్నారు, కానీ అవి దాము కొరకు ఉంచినవి, కావున అవి దామ్యా తిని చావవలెను. దాము ఈ మాటలు విని భయపడెను. కాని మహల్సాపతి బాబా గారి ముఖ్య భక్తుడు దానిని ఇట్లు సమర్థించెను. చావనన్నది అహంకారమును గూర్చి, దానిని బాబా ముందు చంపుట ఒక గొప్ప ఆశీర్వాదం. బాబా అతనితో ఇట్లనేను, నీవు తినవద్దు, నీ చిన్న భార్యకిమ్ము. ఈ ఆమ్రలీల ఆమెకు నలుగురు కొడుకులను నలుగురు కుమార్తెలను ప్రసాదించును. దాము ఆ ప్రకారమే చేసెను. కొంతకాలమునకు బాబా మాటలు నిజమాయను, జ్యోతిష్కుని మాటలు ఉత్తవాయను. నిజంగా గ్రహబలం కూడా గురుని అనుగ్రహ బలానికి లోకువే అన్నట్లుగా జ్యోతిష్యం మీద అవన్నీ కూడా నిజమే, జ్యోతిషాలు తప్పని కాదు, ఇక్కడ అన్నీ కూడా సత్యమైనవే కావచ్చు. కానీ ఎన్ వాటిల్లో ఉండేటువంటి కొన్ని అమంగళకరమైనవి కానీ మరొకటి కానీ ఏదైనా ఆ యొక్క గురు అనుగ్రహంతో వాటిల్ నుంచి కూడా మనం తప్పించుకోగలం అనేది ప్రామాణికంగా తీసుకోవాలి. అది సపత్నేకర్ కథ కూడా వస్తుంది కదా, ముందు ముందు వస్తుంది. బాబా మాటలు వారి సమాధికి పూర్వమే గాక ఇప్పుడు కూడా వారి మహాత్మ్యమును స్థాపించుచున్నవి. బాబా ఇట్ల నేను సమాధి చెందినప్పటికీ నా సమాధిలో నుంచి నా ఎముకలు మాట్లాడును, అవి మీకు ధైర్యమును విశ్వాసమును కలిగించును. మనఃపూర్వకముగా నన్ను శరణుజొచ్చిన వారితో నా సమాధి కూడా మాట్లాడును, వారి వెన్నంటి కదులును. నేను మీ వద్ద ఉండనేమో అని మీరు ఆందోళన పడవద్దు. నా ఎముకలు మాట్లాడుచు మీ క్షేమమును కనుగొనుచుండును. ఎల్లప్పుడూ నన్నే జ్ఞప్తి ఎందుంచుకొనుడు, నాయందే మనఃపూర్వకముగను హృదయపూర్వకముగను నమ్మకముంచుడు. అప్పుడే మీరు మిక్కిలి మేలు పొందెదరు. సాయిరాం. హేమాడ్ పంతు ఈ అధ్యాయమును ఒక ప్రార్థనతో ముగించుచున్నారు. ప్రార్థన: ఓ సాయి సద్గురు, భక్తుల కోరికలు నెరవేర్చు కల్పవృక్షమా, మీ పాదముల మేమెప్పటికీ మరవకుందుముగాక.
మీ పాదములను ఎప్పుడూ చూచుచుండెదముగాక. ఈ సంసారమున చావు పుట్టుకలచే మిక్కిలి బాధ పొందుచుంటిమి. ఈ చావు పుట్టుకల నుంచి మమ్ము తప్పింపుము తండ్రి. మా ఇంద్రియములు విషయములపై పోనీయకుండా అడ్డుకొనుము. మా దృష్టిని లోపలకు మరల్చి ఆత్మతో ముఖాముఖి చేయము. ఇంద్రియములు మనస్సు బయటికి పోవు నైజంను ఆపనంత వరకు ఆత్మ సాక్షాత్కారమునకు అవకాశం లేదు. అంత్యకాలమున కొడుకు గాని భార్య గాని స్నేహితుడు గాని ఉపయోగపడరు. నీవే నీవే మాకు ఆనందమును మోక్షమును కలగజేయువాడవు. వివాదములందు దుర్మార్గపు పనులందు మాకు గల ఆసక్తిని పూర్తిగా నశించివేయి తండ్రి. మీ నీ నామస్మరణము చేయుటకు జిహ్వ ఉత్సహించుగాక. మా ఆలోచనలను అవి మంచివే అగుగాక చెడువే అగుగాక తరిమివేయుము. మా గృహములను శరీరమును మరచునట్లు చేయుము. మా అహంకారమును నిర్మూలింపుము. నీ నామమే ఎల్లప్పుడూ జ్ఞప్తి ఎందుండునటులా అనుగ్రహించుము. తక్కిన వస్తువులన్నింటినీ మరచునట్లు చేయుము. మనశ్చాంచల్యమును తీసివేయుము. దానిని స్థిరముగా ప్రశాంతముగా ఉంచుము. నీవు మమ్ములను గట్టిగా పట్టియుంచినచో ఆ అజ్ఞానాంధకారం నిష్క్రమించును. నీ వెలుతురునందు మేము సంతోషముగా ఉండెదము. మమ్ములను నిద్ర నుండి లేపుము. నీ లీలామృతము త్రాగు భాగ్యము నీ కటాక్షము చేతను గత జన్మలలో మేము చేసిన పుణ్యము వలనను కలిగినది. సద్గురవే నమః. దాము అన్నా ఇచ్చిన ఈ వాంగ్మూలము ఏ సందర్భమున ఇచ్చారో గమనింపదగినది. ఒకనాడు అనేక మందితో నేను కూడా బాబా పాదముల వద్ద కూర్చుని ఉన్నప్పుడు నా మనంబున రెండు సంశయములు కలిగెను. ఆ రెంటికి బాబా ఇట్లు జవాబిచ్చెను. సాయిబాబా వద్ద అనేక మంది గుమిగూడుచున్నారు గదా, వారందరూ బాబా వలన మేలు పొందెదరా? దీనికి బాబా ఇట్లు జవాబిచ్చెను. మామిడి చెట్ల వైపు పూత పూసి ఉన్నప్పుడు చూడుము. పువ్వులన్నీయు పండ్లు అయినచో ఎంత మంచి పంట ఆగును. కానీ అట్లు జరుగునా? పువ్వుగానే చాలా మటుకు రాలిపోవును. గాలికి కొన్ని పిందెలు రాలిపోవును, కొన్ని మాత్రమే మిగులును. ఇది నా గురించి అడిగినది. బాబా భౌతిక శరీరం విడిచిన పిమ్మట నా జీవితమనే ఓడను ఎట్లు నడపగలను? అది ఎటో కొట్టుకొని పోవునా? అప్పుడు నా గతి ఏమిటి? దీనికి బాబా ఇట్లు జవాబిచ్చెను.
ఎక్కడైనను ఎప్పుడైనను నా గురించి చింతించినచో నేను అక్కడనే ఉండేదను. పంతొమ్మిది వందల పద్దెనిమిదికి ముందు వారి వాగ్దానం ప్రకారం వారు నెరవేర్చుచుండిరి. పంతొమ్మిది వందల పద్దెనిమిది తర్వాత కూడా నెరవేర్చుచున్నారు. ఇప్పటికీ నాతోనే ఉన్నారు. ఇప్పటికీ నాకు దారి చూపుతున్నారు. ఇది పంతొమ్మిది వందల పది పదకొండు కాలంలో జరిగెను. నా సోదరులు వేరుపడిరి. నా సోదరి కాలధర్మమునందెను. సాయిరాం. దొంగతనము జరిగెను. పోలీసు విచారణ జరిగెను. ఇవన్నీ నన్ను కల్లోలపరిచినవి. నా సోదరి చనిపోగా నా మనస్సు వికలమయ్యను. నేను జీవితమును సుఖములను లక్ష్య పెట్టలేదు. నేను బాబా వద్దకు పోగా వారు ఉపదేశముతో నన్ను శాంతింపచేసి అప్పా కులకర్ణి ఇంటిలో బొబ్బట్లతో విందుగావించిరి. నా నుదుట చందనము పూసిరి. నా ఇంటిలో దొంగతనం జరిగినది. నాకు ముప్పై సంవత్సరముల నుండి ఒక స్నేహితుడుండెను. అతడు నా భార్య యొక్క నగల పెట్టె దొంగిలించెను. అందులో శుభమగు నత్తు ఉండెను. వాళ్ళకి మరాఠీ వాళ్ళకి అసలు ఆ నత్తు ఆడవాళ్ళకి చాలా ముఖ్యం కదమ్మా. బాబా ఫోటో ముందు ఏడ్చి తిని. ఆ మరుసటి దినమే ఆ మనిషి నగల పెట్టెను తిరిగి ఇచ్చివేసి క్షమాపణ కోరెను. అది అందరూ మేలు పొందుతారా? సద్గురుని చుట్టూ అనేక మంది గుమిగూడి ఉన్నారు కదా అంటే చూడండి ఎంత ఇదిగా చెప్పారు. మామిడి చెట్టు వైపు పూత పూసున్నప్పుడు చూడండి, చూస్తే ఎంతో పూతతో ఉంటుంది. ఆ పూతంతా కూడా కాయలైతే ఎంత మంచి పంట అవుతుంది. కానీ అట్లా జరుగుతుందా? చాలా మటుకు పూత రాలిపోతుంది కదా. కొన్నేమో పిందెలయ్యాక గాలికి కొంత పిందెలు రాలిపోతాయి, కొన్ని మాత్రమే ఉంటాయి కదా అని చెప్పి. అట్లాగే మనం కూడా ఒక గురుని ఆశ్రయించి ఈ యొక్క ఆధ్యాత్మిక పయనంలో మధ్య మధ్యలో అనేక అనేక ఆటుపోటులు, ఒడిదుడుకులు అవన్నీ ఏమిటవి అంటే మన యొక్క నమ్మిక విశ్వాసాలు అవి కొంగుతూ ఏమంటారు కుంగుతూ పొంగుతూ ఉంటాయి. కాబట్టి ఆ రీతిగా కూడా మనం మళ్ళీ ఆ మార్గాల్ని మనం వేరే మార్గాలకు వెళ్ళటాలు ఇట్లా చేస్తాం. అందుకనే ఒకటే మాట తీసుకోవాలమ్మా, ఏది ఏమైనను పట్టిన పట్టు విడువరాదు, నీ గురువే సర్వమూ చేయగలడన్న నమ్మకం నీలో ఉన్న ఎడల నీకంతా విజయమే అగును అన్నారు. ఆ విజయం మనకి కనపడేటట్టు మన భావన రీత్యా మనకది కొన్ని అపజయంగా అపజయాలుగా అనిపిస్తాయి. కానీ అలాంటి అపజయాలు మన దృష్టిలో అపజయాలు అక్కడ పారమార్థికంగా ఆలోచించుకోవాలన్నమాట. అవి జయాలే, అవి అవి సద్గురుని దృష్టిలో జయాలే. కాబట్టి we must accept. అదేమ్మా ఈ ప్రకారంగా మనం శ్రీ సాయి సచ్చరిత్రం ఇరవై ఐదవ అధ్యాయం పూర్తి చేసుకున్నాం. ఏతత్ఫలం సర్వం సద్గురు చరణారవిందార్పణమస్తు. సద్గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ సీతారామ లక్ష్మణ భరత శత్రుఘ్న సహిత హనుమతే నమః. శుభం భవతు.